జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు శ్లోకాలు. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. తాత్పర్యం: అర్జున, శుక్లగతి, కృష్ణగతి అనే ఈ మార్గాలు జీవులకు శాశ్వతమైనవి. శుక్ల మార్గం ద్వారా వెళ్ళిన జీవి వెనక్కి తిరిగి రాడు. కృష్ణ మార్గం ద్వారా వెళ్ళిన జీవి తిరిగి వస్తాడు. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. తాత్పర్యం: ఈ శుక్ల మార్గ, కృష్ణ మార్గాల గురించి తెలుసుకున్న యోగి ఇక మోహంలో పడడు. కనుక ఓ అర్జున, నువ్వు ఎల్లవేళలా శుక్ల మార్గం మీదే ఏకాగ్రతను నిలుపుకో. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. తాత్పర్యం: అర్జున, ఈ అధ్యాయంలో చెప్పిన విషయాలన్నీ తెలుసుకున్న యోగి వేదాధ్యయనానికి, యజ్ఞానుష్ఠానానికి, తపస్సులకు, దానాలకు చెప్పబడిన పుణ్యఫలాలన్నీ దాటి పైకి వెళ్ళి సర్వోన్నతమైన సర్వకారణభూతమైన స్థానాన్ని పొందుతాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షరపరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః. అథ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీభగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. తాత్పర్యం: అర్జున, నా నీకు నా మీద అసూయాది దోషాలు లేవు గనుక పరమ రహస్యమైనది, అనుభవ జ్ఞానంతో కూడినది అయిన పరమాత్మ జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తాను. దీన్ని తెలుసుకుంటే ఇక అశుభమైన సంసార బంధం తొలగిపోతుంది. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. తాత్పర్యం: అర్జున, ఈ విద్య విద్యలలోకెల్లా రాజు, రహస్యాలలోకెల్లా రహస్యం, ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చేది, ధర్మసమ్మతమైనది, పవిత్రమైనది, ఆచరించటానికి సులభమైనది. దీని ఫలితం మాత్రం అవ్యయము.